నో ద బాయ్స్ బికేమ్ మోర్ సిక్ సో సంథింగ్ లైక్ దట్ హ్యాక్ అండ్ ద పాయింట్ ఈజ్ యూ హ్యావ్ టు యాక్ట్ ఆన్ దీస్ ఇట్ ఈస్ ద గ్రాస్ మెగ్జన్ వ్యవస్థ ఇన్స్టిట్యూషన్ దట్ మీన్స్ మేక్ సమన్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ అండ్ యాక్ట్ ఆన్ ఇట్ అనేది మా టేక్ యాక్షన్ ఇమీడియట్లీ అన్ సమన్ సో దట్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఇట్లా వస్తూ ఉంటే ఇది అవసరం చూడండి సార్ సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ టేక్ యాక్షన్ ఈ మంత్లీ కేర్ టేకర్ ఎవరో వారి మీద యాక్షన్ చేస్తారు ఆర్ ఇఫ్ దేర్ ఇస్ అ వార్డ్ అండ్ వార్డ్ అండ్ లీడ్ అంటారు వాళ్ళ మీద చూడండి ఇమీడియట్ గా ఆ వాటర్ ట్యాంక్స్ ఆ ఫుడ్ శాంపుల్స్ ఆ వాటర్ శాంపుల్స్ ఎంటైర్ ప్రిమిషన్స్ నీడ్ టు బి ఆ బయాలజికల్ టెస్ట్ కానీ ఆ శాంపుల్స్ కానీ చేయాల్సి ఉన్నారు you know the boys became more sick. So something like that happened. And now the point is, we have to act on this. It is a gross negligence. The institution, whatever that means, we are all we make someone responsible for this and act on it. ma, take take action immediately on someone. So that is very important. the money pillar. ఇది అవసరం చూడండి సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ టేక్ యాక్షన్ ఈ మంత్లీ కేర్ టేకర్ ఎవరు వాళ్ళ మీద యాక్షన్ ఆర్ ఇఫ్ దర్ ఇస్ అ వార్డ్ అండ్ వాడన్ అంటారు వాళ్ళ మీద చూడండి ఇమీడియట్ గా ఆ వాటర్ ట్యాంక్స్ ఆ ఫుడ్ శాంపుల్స్ ఆ వాటర్ శాంపుల్స్ ఎంటైర్ ప్రిమిషన్స్ నీడ్ టు ఆ బయాలజికల్ టెస్ట్ కానీ ఆ శాంపుల్స్ కానీ చేయాల్సి ఉంటుంది